పాలకూర పులుసు మామిడికాయ కాంబినేషన్తో. ముందరగా దీనికి 4 కట్టలు పాలకూర లేతగా ఉన్నది క్లీన్ చేసి పెట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. చిన్నగాను కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. మామిడికాయ పులుపును బట్టి మనం చూసుకోవాలి, మనకి ఎంత పులుపు అవసరం అవుతుందో అంత పులుపు. నాకు ఇది పుల్లగా ఉంది మామిడికాయ బాగాను, అందుకని హాఫ్ మామిడికాయ తీసుకున్నా. ఇలాగా మామిడికాయ తీసుకుని కట్ చేసా ముక్కలు. ఓ 2 క్యారెట్ ముక్కలు కూడాను, అందరూ మధ్య మధ్యలో పులుసులకి ఇష్టంగా తింటారు కదా, 2 క్యారెట్ ముక్కలు కూడా, 2 క్యారెట్లు కూడా కట్ చేసి పెట్టుకున్నా. సారీ, ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా తీసుకోవాలి. తయారు చేసుకునే విధానం, ముందరగా మనం క్యారెట్ ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు, పాలకూర కట్ చేసి రెడీ పెట్టింది. చాలా లేతగా ఉందండి పాలకూర కూడాను. ఇలా ఉంటేనే రుచిగా ఉంటుంది మనకు పులుసు. మనం దీంట్లో చింతపండు వేయక్కర్లేదు, ఎందుకంటే మామిడికాయ తీసుకున్నాం కదా అని. ఎప్పుడు చింతపండుతో చేసుకుంటే ఏం బాగుంటుంది, అందుకని మామిడికాయతో ఇలా మార్చి మార్చి చేసుకుంటే రుచులు బాగుంటాయి, ఇష్టంగా తింటారు అందరూ. కొద్దిగా వాటర్ పోసి మనం స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి. పాలకూర ఉడికేలోపు మనం మామిడికాయ ముక్కలు తరుక్కుని పెట్టుకున్నాం కదా కట్ చేసినవి, ఇవి కొద్దిగా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. మనం ఇలా డైరెక్ట్గా ముక్కలైనా వేయచ్చు, దానికంటే ఇలా పేస్ట్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది, బాగుంటుంది. అందుకని ఇలా మిక్సీ చేస్తున్నానండి మెత్తగాను. ఇలా పేస్ట్ అయింది, పేస్ట్ బాగా మెత్తగా అయిపోయింది. ఇది మామిడికాయది మనం దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి పాలకూరలో. పాలకూర ఉడుకుతోంది, దీంట్లో మనం ఇలా మిక్సీ చేసేసుకుంటే ఇంకా మనం చింతపండు వేయక్కర్లేదు, చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. బాగా ఉడుకుతోంది పులుసు, అన్నీ మిక్స్ అయ్యాయి. బాగా పులుసు బాగా కుక్ అయ్యి మంచిగా ఉంటుంది. పులుసు మరుగుతోంది. ఈలోగా మనం శనగపిండి కొద్దిగా లిక్విడ్లా చేసుకోవాలి. వాటర్లో కలిపేసుకుని 3 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను.
పులుసు బాగా దగ్గర అయింది, మరిగింది, ఉడికింది కూడా. పాలకూర, క్యారెట్ అన్నీ ఉడికాయి. ఇప్పుడు మనం శెనగపిండి ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్లోను కలుపుకొని పులుసు బైండింగ్ కండి ఇది మనం ఇలా పోసేసుకుని పచ్చివాసన పోయేదాకా కొద్దిగా ఉడికించుకోవాలి. పులుసు దగ్గరగా అవుతుంది. ఇది వేసేసరికి మనకి కొద్దిగా ఉడికేసరికి దగ్గరగా అయ్యి ఆవాలు మెత్తగా నూరి పెట్టానండి, మిక్సీ చేసి పెట్టింది ఆవాలు. ఈ ఆవ కూడా వేస్తే పులుసులో చాలా మంచి ఆవఘాటు వస్తుంది. ఇది కూడా 2 స్పూన్లు ఆవాలు ఆవు పొడి వేస్తున్నాను. కొద్దిగా మిరపకాయలు ఆవు పొడి కలిసి ఉన్నదండి ఇది. మనం శెనగపిండి వేసాం కదా, బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఈ ఆవాలది కూడా మనం ఇలా మిక్స్ చేసుకున్నది, ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటాయి, బాగా కలుస్తుంది నీళ్ళల్లో కలుపుకుంటే. అందుకని ఇది కూడా ఇలా కలిపి పోయాలి. ఈ ఆవగాటుతో పాలకూర పులుసు చాలా బాగుంటుందండి. పులుసుకి పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు, మిరపకాయ కూడా ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. ఒక చిటికెడు ఇంగువ, ఇంగు పోపు మనం పులుసులో మిక్స్ చేసుకోవాలి. మెంతులు ఆవాలు కదండి పోపు చాలా రుచిగా ఉంటుంది. మెంతులు కూడా నాని పులుసులోను బాగుంటాయి. పోపు వేసుకుంటే దేంట్లో అయినా పులుసుల్లో బాగుంటుంది, అందుకని పోపు వేసుకోవాలి. మామిడికాయ కాంబినేషన్తో పాలకూర పులుసు రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనం సర్వ్ చేసుకునేందుకు సరిపోతుంది, రెడీగా ఉంటుందండి. మామిడికాయ కాంబినేషన్తో పాలకూర పులుసు రెడీ అయింది. ఇది ఆవాల పొడి వేసాం కాబట్టి ఆవఘాటుతో చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి రైస్లో మనం సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఈ పులుసు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.